Hello friends, praise the Lord. ఈ రోజు మనం Saul జీవితంలో జరిగినటువంటి ఇంకొక విషయం గురించి మనం తెలుసుకుందాం. నేటి జీవితంలో చాలా మంది దేవుని ప్రేమ కలిగి జీవిస్తున్నట్టు, దేవుని ఆజ్ఞలను పాటిస్తున్నట్టు, దేవుని యొక్క సన్నిధిలో లోబడుతున్నట్టు, దేవుని వాక్యానికి లోబడుతున్నట్టు నటిస్తూ ఉంటారు. ఇలాంటి వారు లోకానుసారమైన జీవితం జీవిస్తూ విశ్వాసమైన జీవితాన్ని జీవిస్తున్నట్టు నటిస్తూ ఉంటారు. అలాగుననే Saul గారు కూడా దేవుని యొక్క వాక్యానికి, దేవుని యొక్క ఆజ్ఞకు లోబడకుండా సమూయేలు గారితో దేవుని యొక్క ఆజ్ఞను నేను నెరవేర్చానని సెలవిస్తూ ఉంటున్నాడు. ఇలాగున వేషధారణ జీవితం జీవిస్తూ నీతిమంతులుగా పిలువబడే వారి గురించి యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఉపమానం చెప్పారు. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుంచి పద్నాలుగవ వచనంలో ఉంటుంది. పరిసయ్యుడు సుంకరి యొక్క ప్రార్థన గురించి యేసుక్రీస్తు ప్రభువారు వివరిస్తూ, పరిసయ్యుడు తన్ను తాను హెచ్చించుకుంటూ ప్రార్థన చేస్తూ ఉంటాడు. అలాగనే సుంకరి తన్ను తాను తగ్గించుకుంటూ ప్రార్థన చేస్తూ ఉంటాడు. చివరిగా పద్నాలుగవ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తున్నారు, తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడుననియు చెప్పెను. మనం కూడా మన జీవితంలో నిజాయితీగా జీవిస్తూ యథార్థమైన హృదయం కలిగి జీవించాలి. Saul దేవుని చేత విసర్జింపబడటానికి నిజాయితీగా ఉండకపోవటం కూడా ఒక కారణం.